షెడ్యూల్ ముందే రాజకీయ వేడి, మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ సమావేశాలతో భారస సమాయత్తం, బలమైనటువంటి అభ్యర్థులకు భాజపా గాలం. మెజారిటీ స్థానాలు కాదు నాయన, సింగిల్ డిజిట్ స్థానం కూడా రాదు. సిట్టింగ్ గెలిచినటువంటి మల్కాజ్గిరిలో వచ్చే అవకాశం లేదు. ఇంకేది నల్లగొండనా ఇప్పుడు సిట్టింగ్? నల్లగొండ అటు ఇటు అయితట్టే ఉంది వ్యవహారం. ఎందుకంటే అక్కడ సాగర్ కుడి ఎడమ కాలువ కింద ఎండిపోయినటువంటి రైతులు పొలాలు పాపం అక్కడ నుంచి ఫోన్లు చేస్తే వాళ్ళ బాధ వర్ణాతీతం. సో అంత బాధ ఉంది అక్కడ. కాబట్టి ఏ రైతాంగం కూడా నిజంగా వ్యవసాయం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు ఏ రైతు కూడా మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ కోటేసి మోసపోతందుకు రెడీగా లేరు. రైతాంగం కూడా అర్థం చేసుకోవాలి. ఏం ఇంకో సూదాం పార్టీ ఇంకో ఐదు నెలలు ఆరు నెలలు అని మళ్ళీ ఆయన కోటేసినాం అనుకో, ఇక నీ Rythu Bandhu కట్ అయిపోతుంది, నీ రైతు బీమా ఇప్పటికే బంద్ పెట్టిర్రు, ఇక అన్ని కరెంటు పోతుంది, నీళ్లు పోతాయి, అన్నీ పోతాయి. ఓహో, ఇవి మనం Rythu Bandhu ఇవ్వకపోయినా, నీళ్లు ఇవ్వకపోయినా, కరెంటు ఇవ్వకపోయినా, ఏమి ఇవ్వకపోయినా కాంగ్రెస్కే ఓట్లు వేస్తారు కాబట్టి మనం ఏమి ఇవ్వద్దు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్ని బంద్ పెడతాడు, వంద శాతం బంద్ పెడతాడు. వానికి బుద్ధి రావాలంటే మనం ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు. రైతులు ఎవరైనా సరే గుర్తుపెట్టుకొని, రైతాంగమా మనము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామంటే Rythu Bandhu ఇవ్వద్దు అని నీకు నువ్వు చెప్పినట్టు, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా ఓటేసినావు అంటే నాకు కరెంట్ అవసరం లేదు అని చెప్పేసి నీకు నువ్వే చెప్పినట్టు, నువ్వు సర్టిఫికెట్ ఇచ్చినట్టు. నువ్వు కాంగ్రెస్ పార్టీకి మళ్ళా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేసినావు అంటే రేపు నీకు నీళ్లు రాకపోయినా ఏం కాదు, నీ పంట ఎండిపోయినా ఏం కాదు, నువ్వు ఆకలితో చచ్చినా ఏం కాదు, నువ్వు అప్పులతో ఆత్మహత్య చేసుకున్నా ఏం కాదని నీకు నువ్వే స్పష్టం చేసినట్టు. సో కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బొంద పెడితే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడదు. కాంగ్రెస్ పార్టీకి బొంద పెడితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. నువ్వు రేపు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోయినా ఆయన ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏం లేదు, అది పైన పైన దేశం సంబంధించినటువంటి ఎన్నిక ఇది. సో కాబట్టి రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మనం పూర్తి స్థాయిలో బొంద పెడితేనే తెలంగాణ రాష్ట్రంలో రైతు అనేటోడు బతుకుతాడు. రైతు అనేటోడు బతకాడంటే ముందు వాడిని జర్ర వానికి బుద్ధి చెప్పాలి మనము. మన వేసినాం కదా, వేసినాం, కుర్చీ ఎక్కించినాం, కూర్చున్నాడు, అయిపోయింది. ఇంకా ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు వేసినా ఆయన కుర్చీ దిగాడు, వేయకపోయినా ఆయన కుర్చీ దిగాడు. సో కాబట్టి ఇప్పుడు కుర్చీ దిగకుండా అట్టే ఉంటాడు. కాబట్టి జర్ర కడుపులో భయం రావాలి, బుద్ధి తెచ్చుకోవాలంటే మనం ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు. చెయ్యి గుర్తు కనపడితే చెప్పు తీసుకొని కొట్టండి ఎవరినన్నా. చెయ్యి గుర్తు కోటేయని వచ్చారు అనుకో, రైతులు ఫస్ట్ చెప్పులు తీసుకొని రెడీగా ఉండరు. గుత్ప కట్టెలు ములుగట్టెలు ఉంటాయి కదా, పిర్ల మీద సరసూరు ఏం కాదు. సో అట్లా చెయ్యి గుర్తు అనేది మీ పాలిట పెద్ద భస్మాసుర హస్తం కాబోతా ఉంది. కాబట్టి మీరు చెయ్యి గుర్తు మీద వేసిరు అనుకో, నీ Rythu Bandhu గోయిందా, నీ కరెంటు గోయిందా, నీ నీళ్లు గోయిందా, ఇక ఇట్లా పంటలకు నిప్పు పెట్టుకోవాలి. ఈ విధంగా మనము సావాలి. సో కాబట్టి ఈ ఈ గోసలు మనకు అవసరమా? ఆ కాంగ్రెస్ పార్టీ అనేది ఇంత దరిద్రాలు తెచ్చిందన్నమాట. ఇంకా సిగ్గు లేకుండా ఆయన పత్రికలు రాపించుకుంటున్నాడు. మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యం అంట. ఇంకే మెజారిటీ స్థానాలా చూద్దాం, చూడు రేపు ఎన్నికల్లో ఏం జరగబోతోందో.